ఫస్ట్ రోడ్లు బాగులేవు, ఇల్లు ఇచ్చేది సెంట్ ఇల్లు ఇచ్చారు. ఆ సెంటింట్లో సామాన్యమైన వ్యక్తులు ఎవ్వరు కూడా ఉండలేరు. మామూలుగా ఉద్యోగులు, చిన్న చిన్న మైనారిటీ ఉద్యోగులు ఉన్నారు కదా, వాళ్ళకి ఎవరికి కూడా రెగ్యులర్ చేయలేదండి. నిన్నగాక మొన్న సచివాలయంలో వేసిన ఉద్యోగస్తులకి రెగ్యులర్ చేశారు. పదిహేను సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు మెడికల్ లోన్ కానీ, కరెంట్ లోన్ కానీ, మరో దీనిలోను కానీ మరో దీనిలోను కానీ పదిహేను ఇరవై సంవత్సరాలు ఉండే వాళ్ళకి ఆ ఎనిమిది వేలు పదివేలు పన్నెండు వేలు ఇస్తున్నారు తప్పించి కానీ వాళ్ళ జే ఉద్యోగులు రెగ్యులర్ చేయలేదు. మొన్నగాక నిన్న మూడు సంవత్సరాలు నేసిన వాళ్ళకి రెగ్యులర్ చేశారు. అలాగే వాలంటీర్లకి వాలంటీర్లు డిగ్రీలు చేసిన వాళ్ళు ఉన్నారు, మంచి హై క్వాలిటీ జాబులు చేసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరికీ ఐదు వేల రూపాయలు ఇచ్చి వాళ్ళందరికి కూడా బతుకు తెరువు లేకుండా చేస్తారు. ఐదు వేలు వల్ల అలా బతుకు తెరువు లేదు, ఇంకో పని చేసుకోలేరు, ఇంకో జాబ్కి వెళ్ళలేరు, చదవలేరు. ఆ విధంగా చాలా దారుణంగా ఉంది. తరువాత ఎక్కడికక్కడే దారుణం. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి అయిన తర్వాత అతను ninety nine percent hundred percent జాగ్రత్తలు తీసుకోవాల్సిన బాధ్యత అతనికి ఉంటే ముఖ్యమంత్రి అవ్వాలి. అన్నీ ప్రజల మీద వదిలేసి ఉన్నారు, వెనకున్నారు వాళ్ళు చూసుకుంటారు, మా కార్యకర్తలు ఉన్నారు చూసుకుంటారు అంటే ఏ గ్రామం కూడా బాగుపడడం లేదు. ఏ గ్రామం కూడా ఎక్కడికక్కడే తన్నుకోవడాలు, తిట్టుకోవడాలు, కొట్టుకోవడాలు, మర్డర్లు ఇలాంటివన్నీ చాలా విపరీతంగా జరుగుతాయి. నిత్యావసర వస్తువులు ఏది కూడా అదుపులో లేదు, అన్నీ కూడా గాలికి వదిలేశారు. మొన్నటికి మొన్న ఉల్లిపాయలు యాభై రూపాయలు కేజీ, యాభై రూపాయలు కేజీ అయితే Chandrababu naidu టైంలో యాభై రూపాయలు కేజీ అయితే రైతు బజార్లో పెట్టి మనిషికి రెండేసి కేజీలు మూడేసి కేజీలు కేజీ చెప్పున్న ఇరవై రూపాయలు పది రూపాయలు అప్పుడు మార్కెట్ ప్రకారంగా పెట్టి ఆ విధంగా సప్లై చేశారు. ఇతను అంతా గాలికి వదిలేస్తున్నాడు. అది అతను ముఖ్యమంత్రిగా మళ్ళా రావాలని అతనికి ఉద్దేశం ఉంటే ఇవన్నీ పట్టించుకోవాలి. ఎవరినో నాకు ఉన్నారు పోళ్ళు అంతమంది కార్యకర్తలు ఉన్నారు, లేకపోతే మాకు వాలంటీర్లు ఉన్నారు, వీళ్ళందరూ వెళ్ళి ఏం చేస్తారు? ఆ ప్రజలతో తిట్లు కాయడానికి వెళ్ళడం తప్పించుకొని వాళ్ళు చేసింది ఏమీ లేదు. అందుకు ప్రభుత్వం అనేది ఒక కమిటీని వేసుకొని ఒక కమిటీ ప్రకారంగా ఏది చేస్తే బాగుంటుందని చెయ్యక ఈరోజు అట్టడుగును పడిపోయింది వైఎస్ఆర్ ప్రభుత్వం.
చాలా దారుణంగా ఉంది రాష్ట్ర పరిస్థితి. మనం చూస్తున్నాం, ఏ హామీలు కానీ నవరత్నాలు కానీ ఏవి కూడా ఇంతవరకు అమర్చినట్లేదు. అలాంటిది ఉద్యోగాలు, నిరుద్యోగులు నిరుద్యోగ సమస్య చాలా ఎక్కువ ఉంది. యూత్ ఎవరికి కూడా ఉద్యోగాలు లేవు, IT రంగాలు లేవు, అభివృద్ధి లేదు, రోడ్ల పరిస్థితి బాగాలేదు, ఏ ఒక్క పరిస్థితి కూడా రాష్ట్రంలో బాగాలేదు. ఆల్రెడీ జనాలందరూ చాలా విసిగిపోయి ఉన్నారు. రానున్న రోజుల్లో మరి ఇంకెన్ని రోజులు లేదు, ఇంకొక రెండు నెలలు మాత్రమే. ఈ రెండు నెలల తర్వాత మళ్ళీ వచ్చేది టీడీపీ ప్రభుత్వమే. Chandrababu naidu సీఎం అవుతారు. మన janasena టీడీపీ కలిపి కంపల్సరీగా నూట డెబ్బై ఐదు సీట్లలో నూట డెబ్బై స్థానాలు సంపాదించి మళ్ళీ Chandrababu naidu గారు సీఎం అవుతారు. కాకపోతే ఇంకా యువతకి యువతకు వచ్చేసరికి చూస్తున్నాం, Nara lokesh బాబు గారు గత కొంతకాలంగా ఎన్నో రోజులు బట్టి Yuvagalam పాదయాత్ర చేసి జనాల్లో ఉన్న యువత యువతకి ఏం చేయాలి అన్న ప్రతి ఒక్క దాని మీద కూడా ఆయన దిశించారు. ప్రతి ఒక్కరు కూడాను ఇంకా రాబోయే రోజుల్లో మంచి IT కంపెనీలు స్టార్ట్ చేసి నిరుద్యోగం అనే సమస్య లేకుండా కంపల్సరీగా ప్రతి ఒక్కరు కూడాను నిరుద్యోగ దూరం అవుతారు. కనుక మనము ప్రతి ఒక్కరు కూడాను Nara Lokesh బాబుని, అటు Chandrababu నాయుడిని, ఇటు janasena కూటమిని ప్రతి ఒక్కరు కూడాను కలిపి మన టీడీపీని గెలిపించి రాబోయే రోజుల్లో Chandrababu నాయుడిని గెలిపించవలసిందిగా కోరుచున్నాను.
ఇప్పుడు ప్రతి ఒక్కరికి ప- పథకాలు అంతని బటన్ల ద్వారా అమౌంట్ పడిపోతుంది అనేసి ధీమాతో రాష్ట్ర ప్రభుత్వం ఉంది.
పథకాలు ఒకటి అంది డబ్బులు పడిపోయినంత మాత్రాన అది ప్రభుత్వం కాదు, డబ్బులు పంచితేనంత మాత్రాన అది ప్రభుత్వం అవ్వదు. మనకు కావాల్సింది ఏంటంటే అభివృద్ధి. నిరుద్యోగ సమస్య ఉండకూడదు. మనకి నిరుద్యోగ సమస్య చాలా ఎక్కువ ఉంది, అభివృద్ధి అయితే లేదు. డబ్బులు పంచే సమస్య అవుతుందంటే అది ఎంతవరకు కరెక్ట్ కాదు. కంపల్సరీగా టీడీపీ ప్రభుత్వం వస్తుంది, అలా భ్రమలో ఉన్నారు, దానికి మేము ఖండిస్తున్నాం.
జగన్మోహన్ రెడ్డి పరిపాలన గురించి చెప్పాలంటే మళ్ళా మరొక నాలుగున్నర నాలుగు సంవత్సరాల పది మాసాలు పడుతుంది. అంత దుష్ట పరిపాలన, రాక్షస పరిపాలన, రివర్స్ పరిపాలన జరుగుతుంది. ఏదో అనుకుని ఒక ఛాన్స్ అని ఓటేసి ముఖ్యమంత్రిని చేస్తే అంతా కూడా ఆయన చెప్పిన ఏవైతే తన పాదయాత్రలో కానీ ముఖ్యమంత్రి అయిన తర్వాత కానీ హామీలు ఇచ్చారో అందులో ఒక్కటి కూడా హామీ అమలు కాలేదు. అవన్నీ కూడా బూటమని ప్రజలకి తెలిసిపోయింది. కాబట్టి ఇప్పుడు ఎన్ని ఇప్పుడు ఎన్నికల ముందు ఎన్ని హామీలు ఇచ్చినా, ఎన్ని శిలాఫలకాలు వేసినా, ఎన్ని ప్ర పథకాలు ప్రకటించినా జగన్మోహన్ రెడ్డి గారిని నమ్మే పరిస్థితులు లేరు. అని దీనికి కావాల్సింది ఒకటే, రాష్ట్రానికి అభివృద్ధి కావాలంటే Chandrababu naidu గారిని ముఖ్యమంత్రి చేయాలనేది జనం దీక్షతో ఉన్నారు. కాబట్టి అనుభవజ్ఞుడు, తర్వాత రాష్ట్రాన్ని ముందుకు నడిపే సత్తాగల నాయకుడు Chandrababu naidu గారు అనేసి ప్రజల తాలూకా నమ్మకం.
రాష్ట్ర ప్రభుత్వం ఒక పరిశ్రమ కూడా తీసుకురావాలని పరిస్థితి ఎందుకు వచ్చింది?
రాష్ట్ర ప్రభుత్వము ఎన్నో పరిశ్రమలు పెట్టి యువతకి ఉపాధి కల్పిస్తామనేసి, మరి జాబ్ ప్రతి సంవత్సరము జనవరి నెలలో జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తామనేసి, రెండు లక్షల యాభై వేల మంది నిరుద్యోగ యువతకి ఉద్యోగం కల్పిస్తామనేసి హామీ ఇచ్చారు.
జాబ్ క్యాలెండర్.
ఆ ఉద్యోగాల కల్పన ఎలా వస్తుంది? ప్రభుత్వ ఉద్యోగాలన్నా రావాలి, లేదంటే మన ప్ర పరిశ్రమలన్నా ప్రైవేట్ సెక్టర్లో పరిశ్రమలన్నా రావాలి. ఈ జగన్మోహన్ రెడ్డి పాలనలో ఒక్క పరిశ్రమ కూడా రాలేదు. తద్వారా ఎవరికి కూడా ఉపాధి కల్పన రాలేదు. మరి పరిశ్రమలు తేవాలంటే దానికి ఒక సత్తా ఉండాలి, అనుభవం ఉండాలి. దేశ విదేశాల నుండి పరిశ్రమలు పెట్టడానికి ముందుకు రావాలంటే ఆ నాయకుడి మీద ముందు నమ్మకం కావాలి. మరి అటువంటి నమ్మకం లేక ఈ పరిశ్రమలు రావట్లేదు.
ఇప్పుడు మన రాష్ట్ర అభివృద్ధి చెందాలనుకుంటే ఎవరి పరిపాలన ప్రజలు కోరుకుంటారు?
ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా, ప్రజలు రాష్ట్రంలో ఉన్న ప్రజలు సుఖశాంతులతో ఉండాలన్నా, మరలా అనుభవజ్ఞుడు, విజన్ ఉన్న నాయకుడు తెలుగుదేశం జాతీయ అధ్యక్షుడు నారా Chandrababu గారు మళ్ళా ముఖ్యమంత్రి కావాలనేసి కూడా అందరూ సర్వత్రా కోరుకుంటున్నారు.